హాయ్ బంగారమ్స్, ఉగ్గానితో వడలు చేసుకుందామా? అదేనండి మరమరాలతో వడలు. మా సైడు మురీలు అంటాము. చాలా టేస్టీగా ఉంటాయండి. నేను ఇక్కడ 2 కప్పులు మురీలు తీసుకున్నాను. మంచినీళ్ళు పోసి ఒక్క 2 నిమిషాలు ఉంచి వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఎక్కువసేపు ఉంచకూడదండి, నానకూడదు. మరమరాలు నానిపోతే నూనె పీల్చేస్తాయి. ఎక్కువసేపు నీటిలో ఉంచకండి. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోనే 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ముఖ్యంగా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, అప్పటికప్పుడు చకచకా చేసేయవచ్చండి. చూడండి నీళ్ళలో ఎంత డస్ట్ ఉందో, అందుకనే ఒకసారి మాత్రం కడుక్కోవాలి. మురీలన్నీ వేరే గిన్నెలోకి తీసుకున్న తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. ముందు 1 స్పూను ఉప్పు 1 స్పూను కారం వేసానండి, అవే సరిపోయాయి. మీకు కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు. మొత్తం పిండంతా కలుపుకున్న తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసి మీకు ఏది తక్కువ అనిపిస్తే అది కలుపుకోండి. పావు స్పూను గరం మసాలా, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ ధనియా పొడి వేసుకోండి. మీ దగ్గర ఇవేమీ లేకపోతే చికెన్ మసాలా ఉన్నా అదొక అర స్పూన్ వేసుకోండి. 2 స్పూన్లు శనగపిండి, 1 స్పూను మైదా, 1 స్పూను బియ్యపిండి వేయాలి. మీకు మైదా ఇష్టం లేకపోతే 2 స్పూన్లు బియ్యపిండి వేసుకోండి. 1 స్పూను జీలకర్ర, అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసి సన్నగా కట్ చేసిన కరివేపాకు కొద్దిగా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేటట్లు కలుపుకోండి. మరీ గట్టిగా కలిపేయకండి. అన్నీ కలిసేటట్లు స్మూత్గా కలుపుకోవాలి. కొద్దిగా నీళ్లు చిలకరించి వడ వచ్చేటట్లుగా చూసుకోవాలి. మీకు వడ చేయడానికి రాలేదనుకోండి, ఇంకొక స్పూను బియ్యపిండి కలుపుకోండి, వచ్చేస్తుంది. కానీ వడపిండి మాత్రం గట్టిగానే ఉండాలండి, లేదంటే నూనె పీల్చేస్తుంది, నూనెలో వెయ్యగానే విడిపోతుంది. వాటర్ కొద్దిగా చిలకరించి మాత్రమే కలపాలండి. ఒక 2-3 గరెట్లు అంతేను, అంతకంటే ఎక్కువ మాత్రం వేయకండి, పలుచబడిపోతుంది. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఇవి కానీ మీరు చేసి పెట్టారనుకోండి, ఇంకా ఎప్పుడు మీ ఇంటికి వచ్చినా ఇవే చేయమని అడుగుతారండి. అంత టేస్టీగా ఉంటాయి, వెరైటీ కూడా కదా. ఇప్పుడు ఇలా పెద్దగా వడలు చేసుకోవాలి, గట్టిగా నొక్కుతూ చేసుకోవాలి. కళాయిలో ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేయాలండి. చూడండి, ఆయిల్కి సరిపడా వడలన్నీ వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు వేగనిచ్చి టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత కూడా ఒక 5 నిమిషాలు వేగనిచ్చి వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. మొదట హై ఫ్లేమ్లో పెట్టి వడలు వేసిన తర్వాత మిగతా ప్రాసెస్ అంతా సిమ్లోనే చేయాలండి. హైలో పెడితే బయట మాడిపోతాయి, లోపల ఉడకదు. చాలా ఈజీ, చాలా టేస్టీ కూడా. మరి మీకు నచ్చిందా? చూడండి, ఒక్కసారి ఒక వడ మీకు తుంపి చూపిస్తున్నాను చూడండి. లోపల ఎంత బాగా కుక్ అయిందో, బయట కరకరలాడుతూ లోపల మెత్తగా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంది కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇది ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. బాయ్ బంగారామ్స్.